సంక్రాంతి పండుగను పురస్కరించుకొని karimnagar లోని పలు ప్రాంతాల్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. నగరంలోని ఆర్యవైశ్య భవన్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన ముగ్గుల పోటీలను చిదుర సురేష్, నగునూరి రాజేందర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రంగురంగుల ముగ్గులతో మహిళలు అలరించారు. ఇట్టి పోటీల్లో మొదటి బహుమతి యాంసాని వాణి, రెండవ బహుమతి ఎల్లంకి రచిత, మూడవది పోల స్ఫూర్తి అందుకున్నారు. ఈ కార్యక్రమంలో చిదుర సురేష్, బీఆర్ఎస్ నేత మంగ పవన్, జిల్లా అధ్యక్షుడు నగునూరి రాజేందర్, నగర అధ్యక్షుడు నల్గొండ రాజేందర్, ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు, కులస్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా ఆర్యవైశ్య సోదరిమణులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని వైశ్య సేవా కేంద్రం మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్థానిక గాంధీ రోడ్లో గల వైశ్య భవన్లో ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడానికి నూట పది మంది వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని ఈరోజు తొంభై మంది వరకు ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న విజేతలకు కూడా మొదటి బహుమతిగా పదివేల నూట పదహారులు, రెండు రెండవ బహుమతిగా ఎనిమిది వేల నూట పదహారులు, మూడవ బహుమతిగా ఆరు వేల నూట పదహారులు మన పవన్ ఫర్నిచర్ వాళ్ళు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. మలయాళ అంజయ్య వర్ష జ్యువెల్లర్స్ మరియు అంజయ్య మలయాళ అంజయ్య హోమ్ వరల్డ్ వాళ్ళు మిగతా పార్టిసిపేట్స్ అందరికీ కూడా వంద మంది పార్టిసిపేట్స్ అందరికీ కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళు బహుమతులు అందజేయడం జరుగుతుంది.
karimnagar ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ ముందుగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మొట్టమొదటిసారిగా ఆర్యవైశ్యుల కోసమే ఒక ఎక్స్క్లూజివ్ ముగ్గుల పోటీ ఈరోజు karimnagar ఆర్యవైశ్య పట్ పట్టణ మహాసభ అలాగే వైశ్య సేవా కేంద్రం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనూహ్యమైనటువంటి స్పందన తెలియజేసినటువంటి సోదరీమణులు సుమారుగా నూట పది మంది రిజిస్ట్రేషన్ చేసుకొని తొంభై మంది పార్టిసిపేట్ కావడం, కనుల పండగగా వారికి ఉన్నటువంటి కళా నైపుణ్యాన్ని అద్భుతంగా ముగ్గుల రూపంలో తీర్చిదిద్దినటువంటి మా ఆర్యవైశ్య సోదరీమణులకు ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
ఈరోజు నూట నూట పైన మహిళలు అది వాళ్ళే అన్నీ పట్టుకొని వచ్చారు. కలర్లు, ఆ సామాను అంతా గంటకు పైగా ఓపికతో, ఈ ఓపికకు మాత్రం నేను సెల్యూట్ చేస్తున్నా. మరియు ఈ కొత్త కార్యవర్గం అంటే ఆర్యవైశ్య సంఘం నూతనంగా ఎన్నుకోబడిన కొత్త కార్యవర్గం ఈ పోటీని ఘనంగా నిర్వహించారు. మళ్ళా క్రమశిక్షణ పద్ధతిగా నిర్వహించారు.